నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలపై ప్రజలు గమనిస్తున్నారని, వారికి త్వరలోనే బుద్ధి చెప్తారన్నారు బీఆర్ఎస్ నాయకులు.
అదేవిధంగా
ఇటీవల జరిగిన ఎన్నికల విశ్లేషణపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రభాకర్ గారు ఫలితాల్లో
ఈ సందర్భంగా తొమ్మిదవ వార్డు అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి సూరశ్యామ్ మీడియాతో మాట్లాడుతూ,
ఓట్ల స్వల్ప తేడా ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ ఓటర్ జాబితా ఏదైతే అటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తొమ్మిదవ వార్డు నుండి నేను పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తొర్రికొండ ప్రభాకర్ గారు పోటీ చేయడం జరిగింది. మరి మొన్న జరిగిన ఫలితాల్లో నేను రెండు ఓట్ల స్వల్ప తేడా ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మరి గతంలో ఏదైతే ఎలక్షన్ నోటిఫికేషన్ ఓటర్ జాబితా ఏదైతే ప్రచురించారో జనవరి పన్నెండు తారీఖున, అప్పటి నుండి ఓటరు లిస్టు తుది జాబితా విడుదలైన తర్వాత మరి అభ్యంతరాల స్వీకరణలో భాగంగా నేను ఈ తొమ్మిదో వార్డులో six dash one forty four by one Torrikonda Prabhakar వారి ఇల్లు మీద దాదాపు ఒక ఇరవై ఓట్లు దొంగ ఓట్లుగా నమోదు చేయడం జరిగిందని చెప్పి మరి ఆనాడు మీ అందరి సమక్షంలో మన మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆల్ పార్టీ మీటింగ్లో నేను అభ్యంతరం తెలపడం జరిగింది. ఎందుకంటే six dash one forty four by one అనేది తొర్రికొండ రమాదేవి వైఫ్ ఆఫ్ ప్రభాకర్ గారి పేరు మీద ఉన్న ఇల్లు. దానిలో వాళ్ళ వాళ్ళ ఇంటిలో ఆల్రెడీ వాళ్ళ ఇంటి పేరు మీద వాళ్ళ కుటుంబ సభ్యులే దాదాపు ఆరు నుంచి ఎనిమిది ఓట్లు ఉన్నాయి. ఇంట్లో కిరాయి ఉన్నారు అని చెప్పి ఈరోజు ఎడిట్ చేసి ఏదైతే ఆ ఆధార్ కార్డు ఏదైతే బిఎల్ఓ ద్వారా బిఎల్ఓ ద్వారా బిఎల్ఓ ద్వారా వేసి దీన్ని ఆ ఇంటి నెంబర్ని పక్క వార్డులో ఉన్నట్టు పదవ వార్డులో ఉన్నటువంటి ఓటర్లను కూడా పదవ వార్డులో ఏడో వార్డులో ఉన్నటువంటి ఓటర్లని ఈరోజు బిఎల్ఓల ద్వారా అక్రమంగా ఈరోజు హౌస్ నెంబర్ చేంజ్ చేసి తన ఇంటి పేరు మీద six dash one forty four by one అనే ఇంటి నెంబర్ మీద వాళ్లకు ఓటర్లు నమోదు చేసి వాళ్ళని తొమ్మిదో వార్డు ఓటర్లుగా చేర్చడం జరిగింది. ఉదాహరణకు ఇప్పుడు వేముల కుమార్, తండ్రి పేరు Vemula Veeraiah, six dash one forty four one. ఈయన గతంలో ఈయన కుటుంబం ఇప్పుడు నాలుగు ఓట్లు ఉన్నాయి ఈయన తొమ్మిదో వార్డులో దారింది. కానీ గతంలో ఈయన టెన్త్ వార్డు, ఈయన గృహం కూడా టెన్త్ వార్డు. ఆ వార్డులన్నీ ఓట్లని తీసి తన ఇంటి పేరు మీద నమోదు చేసుకోవడం జరిగింది బిఎల్ఓ ద్వారా. అదేవిధంగా ఇవాళ చూసినట్టయితే ఈ జహంగీర్ సిక్స్ జహంగీర్ తన మిస్సెస్ పేరు, తర్వాత దాని తర్వాత మరి దాసం మొండయ్య పేరు, తర్వాత కూరపు రాజయ్య అని వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఐదు ఓట్లు, తర్వాత ఒక షేక్ మహమ్మద్ అలీ అని చెప్పి వాళ్ళ ఇంట్లో రెండు ఓట్లు. ఆయన మధ్యగుంట, ఆయన శ్రీరామనగర్లో ఇప్పుడు ఆటో నడుపుకుంటే జీవనం కొనసాగిస్తాడు. ఆయన ఒక శ్రీరామనగర్లో ఒక ఇంటి దగ్గర కిరాయి ఉంటే ఆయన ఆధార్ కార్డు తీసుకొని కూడా ఈయన ఇంటి ఇంటి నెంబర్ మీద నమోదు చేసుకుని ఈ దొంగ ఓట్లను చేయడం జరిగింది. అదేవిధంగా తొరికొండ సౌజన్య, తొరికొండ శ్రావంతి, తొరికొండ సంధ్యారాణి అనే వీళ్ళు ఇది ఐదో వార్డు ఓటర్లు. వీళ్ళ వీళ్ళు ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ నివాసం ఉంటారు, హైదరాబాద్ ఉంటారు. హైదరాబాద్ ఐదో ఐదో వార్డు ఓటర్లని వీళ్ళ ఈ వీళ్ళ ఎవరైతే ఈ సాయిలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని తన ఇంటి పేరు మీద నమోదు చేసి ఇది బిఎల్ఓ ద్వారా చేసి ఈ నెంబరు దాదాపు ఇరవై ఓట్లు వాళ్ళ ఓట్లతో కలిపి ఇరవై రెండు ఓట్లు దొంగ ఓట్లు అనేది తన ఇంటి మీద నమోదు చేయడం జరిగింది. నేను గతంలో కూడా మున్సిపల్ కమిషనర్ ముందు ఆ ఓటరు ఆల్ పార్టీ మీటింగ్లో కూడా అభ్యంతరం తెలిపినా అయినా కూడా ఇది తీసేయరాదు, డిలీషన్ చేయరాదు, కలపరాదు అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు స్వల్ప తేడాతో దాదాపు ఒక రెండు ఓట్ల తేడాతో నేను ఓడిపోవడం జరిగింది. అంటే ఇది ఎంత అన్యాయం! ఒక పదవి కోసం తను నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. ఓకే, నీకు పదవి కాంక్ష ఉండొచ్చు, కానీ ఇలా దొడ్డిదారిన దొంగదారిన ఇలా ఓట్లు సంపాదించి ఇలా మీరు అక్రమంగా గెలవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇలా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం చెప్తారు. ఇలా రాహుల్ గాంధీ ఏం చెప్తారు? ఓటు చోరీ ఓటు చోరీ అని బీజేపీ మీద ఇలా విమర్శ చేస్తారు. ఇలా ఎవడో ఓటు చోరీ చేస్తాడే? కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ చేస్తాను. అక్రమాల ద్వారా, అన్యాయ ద్వారా, దౌర్జన్యంగా అధికార పార్టీ ఉన్నాను ఒక అహంకారంతో ఇలా మేము గెలవాలి, అడ్డదారులైనా గెలవాలన్న ఒక ఆకాంక్షతో ఇలా మీరు ఇలా పదవులు పొందాలని చెప్పి మూర్ఖంగా ఆలోచించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ రోజు తొమ్మిదో వార్డులో కానివ్వండి, ఏ వార్డులో కానివ్వండి, పోలీసులను పెట్టి అక్రమంగా బీఆర్ఎస్ అభ్యర్థులను ఎంతోమంది ఇబ్బందులు పెట్టి ఇవాళ తొమ్మిదో వార్డు తరపున నేను నిల్చుంటే నా తరపున నిల్చున్న బెదిరింపుల ధోరణులు అందరూ కూడా బెదిరిస్తూ ఇలా అక్రమంగా గెలవాలని చెప్పి ఇలా చాలా ప్రయత్నం చేసిన చేయడం జరిగింది. అదేవిధంగా ఒక అభ్యర్థి అయ్యండి ఒక అభ్యర్థి అయ్యండి దాదాపు ఒక ఇంటి మీద ఆయన ఇంట్లో కిరాయి ఉంటే ఒక రెండు రెండు ఆయన ఇల్లు చూడండి, ఆయన ఇంట్లో కనీసం ఒక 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 కుటుంబం కూడా కిరాయి ఉండలేని పరిస్థితి. అయినా కూడా ఇలా ఇరవై ఓట్లు, దాదాపు ఇరవై ఓట్లు. ఎంత మూర్ఖం అంటే పక్క వాళ్ళు ఉన్నట్టు గతంలో వాళ్ళ ఈ హౌజు పక్క వాళ్ళు ఉంటాయి, గతంలో వాళ్ళు పక్క వాళ్ళ ఓటర్ అయి ఉంటారు, కానీ ఇప్పుడు మాత్రం తొమ్మిదో వార్డులో ఓట్లు వచ్చినాయి. ఇదేందా ప్రశ్నిస్తే అధికారులు స్పందించరు. ఇలా స్పందించడంతో ఇప్పుడు ఏమైంది? ఇంత చేసినా, ఇంత అక్రమంగా అన్యాయాలు చేసినా కూడా ఇవాళ కేవలం గెలిచింది రెండు మూడు ఓట్లతోనే. నైతిక విజయం మాదే. ఇది ఎంత అన్యాయం అంటే మేము చాలా ప్రశ్నించడం. ఓట్ల ద్వారా ఇంత ఏదన్నా ఉంటే మనం పలుకుబడి ద్వారానో లేకపోతే ప్రజా ఆశీస్సుల ద్వారానో గెలవాలి, కానీ ఇలా దొంగ ఓట్ల ద్వారా మేము గెలిచి ఇలా మేము విరవీగుతామంటే కాదు. అదేవిధంగా ఇలా ఎంత కాంగ్రెస్ నాయకులు తొమ్మిదో వాళ్ళ ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆయన సింగిల్ విండో చైర్మన్ రెండు సార్లు వేసిండు, ఒకసారి జిల్లా డైరెక్టర్ వేసిండు. ఆయన డైరెక్ట్ సింగిల్ బూత్ల పదిహేడు నెంబర్ బూత్ల పద్దెనిమిది నెంబర్ బూత్ల ఇలా ఏజెంట్గా కూర్చొని డైరెక్ట్ ఓటర్లని చేయి గుర్తు కోటేయమని చెప్పిండు. ఆయన ఒక జిల్లా స్థాయి నాయకుడు అని చెప్తాడు.
అయినా కూడా ఒక చిన్న ఒక చిన్న స్థాయి ఏజెంట్ కూర్చొని ఇలా ఓటర్లని చేకూరుతుంది అని చెప్పి మభ్యపెట్టడం జరిగింది. అంటే గెలవడానికి ఏ రకంగా అడ్డదారులు దొక్కాలనో వాళ్ళంతా అడ్డదారులు దొక్కడం జరిగింది. తప్పకుండా దీన్ని తప్పకుండా ఎదుర్కొంటాం. ఎందుకంటే మేము ఉద్యమాల ద్వారా వచ్చినాం, పైరవుల ద్వారానో లేకపోతే పైసల ద్వారానో ఇలా పొలిటికల్స్ రాలేదు, పోరాటాల ద్వారా వచ్చిన వాళ్ళం. తప్పకుండా నిత్యం పోరాటం చేస్తాం. ఇవి మాకేం కొత్త కాదు. నేను గతంలో కూడా మూడోట్లతో ఓడిపోయినా, ఇప్పుడు రెండోట్లతో ఓడిపోయినా. నేను నాకు నా పార్టీ కూడా కొంచెం బీఫామ్ తొందరగా ఇవ్వకపోవడం జరగల నాకు అన్యాయం జరిగింది. అయినా కూడా నా నా నాకున్న స్థాయిలో నేను నిరుపేద బిడ్డలైనా కూడా నేను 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 నా గెలుపు కోసం కృషి చేసిన ప్రజల ఆశీస్సులు ఇచ్చిర్రు. సరే, ఏదో ఈ దొంగ దొడ్డిదారిన దొంగదారిన దొంగోట్లతో గెలిచింది తప్ప ప్రజల ఆశీస్సుతోని వాళ్ళు గెలవలేని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇట్టి విషయం తప్పకుండా మేము అందరం కలిసి మాట్లాడి న్యాయస్థానంలో కూడా పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మరి వాళ్ళు కూడా ఆలోచించాలి. అదేవిధంగా మీరు చూసిర్రు, ఇప్పుడు ఈ ఇదే గెలిచిన ప్రభాకర్ అనే వ్యక్తి ఓటింగ్ రోజే ఓటింగ్ రోజే బహిరంగంగా డబ్బులు పంచుతూ దొరకడం జరిగింది. ఇవన్నీ వార్తల విషయాల రావడం కూడా మీరు అందరూ చూసిన విషయమే. ఇలా ప్రజలని డబ్బు ద్వారానో అధికారం ద్వారానో దొంగ ఓట్ల ద్వారానో ఇలా బెదిరించి మభ్యపెట్టి ఇలా పదవులు పొందురు తప్ప మీరు ప్రజల ఆశీస్సుతోని పదవి పొందలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఇట్టి విషయంపై మేము ఆలోచించి న్యాయస్థానానికి పోరాట న్యాయస్థానంలో పోరాటం చేస్తాం. తప్పకుండా వాళ్ళని వదిలిపెట్టాం. రేపు రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నాం.